యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం నాతాలగూడెం, భువనగిరి మండలం బండసోమారంలో ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశాల కార్యక్రమానికి ఎమ్మెల్యే Kumbham Anil Kumar Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బస్వాపూర్ రిజర్వాయర్ను పూర్తి చేసి 70,000 ఎకరాలకు సాగునీరు అందిస్తామని తెలిపారు.
మరి రైట్.
అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. అనిల్ కుమార్ రెడ్డి.
నాదేడు వస్తుంది ఫ్లాష్ అనేది నాది కాదు.
ఇంకా ఫ్లాష్ వస్తాయి రాదు.
ఓకే.
ఏ ఫ్లాష్లు ఒక్కొక్కరు ఫ్లాష్లు బ్రో.
హైడ్రా మీద పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఏదో బదనాం చేసే కార్యక్రమం చేస్తే ప్రజలు కూడా ఒక 4-5 నెలలు జర కొంచెం ఏంది అనుమానాస్పద కార్యక్రమం చేసారు. మీరు చూడండి, గత 6 నెలలకెళ్ళి హైడ్రా వేరే రాష్ట్రాలు వచ్చి చూసి ఆ విధంగా మేము కూడా చేస్తామని వేరే రాష్ట్రాలు వస్తుంది. హైడ్రా ఎంత మంచి పనులు చేస్తుంది అంటే ఈరోజు లేక్స్ రిక్లెయిమ్ చేస్తుంది, లేక్స్ రిస్టోరేషన్ జరుగుతుంది. హైదరాబాద్లో బతుకమ్మ కుంట చెరువు, అట్లా అమీన్పూర్ చెరువు, అట్లా చాలా చెరువులను మళ్ళీ రిస్టోర్ చేస్తున్నాయి, రోడ్లు రిస్టోర్ చేస్తున్నాయి. రోడ్లు కబ్జా అయితే, కాలువలు కబ్జా అయితే, అంటే అది మంచి కార్యక్రమాలను కూడా ఓ రాయేసే కార్యక్రమం, బురదల్లే కార్యక్రమం టీఆర్ఎస్, కేటీఆర్, కేసీఆర్ చేసిర్రు, హరీష్ రావు చేసిర్రు. అవన్నిటినీ దాటి ఈరోజు ప్రజల మన్ననలు ఈరోజు గ్రామాలే కాదు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతోటి హైదరాబాద్ పట్టణంలో కూడా పూర్తి స్థాయి నమ్మకం, విశ్వాసం కాంగ్రెస్ ప్రభుత్వం పొందింది. ఈరోజు
ఈసారి బస్వాపూర్ రిజర్వాయర్ నింపుతురా సార్?
బస్వాపూర్ రిజర్వాయర్ మీద కూడా చెప్తాం. బస్వాపూర్ రిజర్వాయర్కు రైతులకు స్ట్రక్చర్స్ కోల్పోయిన వాళ్లకు గత 3-4 ఏళ్ళకి పైసలు ఇవ్వాలి. మేము రాగానే 30 కోట్లు ఇప్పించినాం, ఇంకా 70 కోట్లు ఇవ్వాలి. ఇస్తే ఆ ఊరు ఖాళీ అవుతుంది. R&R package కూడా ఇంకొక 40 క్రోర్స్ వచ్చేది. ఇవన్నీ అయితే ఆ ఊరు ఖాళీ అయితే కొత్త కాలనీ ఏర్పరచుకుంటే బసవాపురము పూర్తిగా నింపే కార్యక్రమం జరుగుతుంది. అది నింపితే మాకు కిందికి రాయగిరి దగ్గర బైపాస్ కటింగ్ అవుతుంది. అది నిండితే వలిగొండ మండల్, భువనగిరి మండల్, రామన్నపేట, చిట్యాల మండలాల వరకు నీళ్ళు పోతాయి. ఓ 70,000 ఎకరాలకు నీరు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది బసవాపురం తోటి. అట్లే బునియాది కానీ పిలాయిపల్లి ధర్మాటి కాలువలతోటి ఇంకొక 70,000 ఎకరాలకు రైతాంగాన్ని మేలు చేసే కార్యక్రమం. సో ఇట్లా అన్ని ఏ ఒక్క కార్యక్రమం ఇంకా పోకుండా మన భువనగిరి ఫోర్ట్ కూడా త్వరలో దాన్ని ఇనాగ్రేషన్, ఆ ఫౌండేషన్ కూడా ఇస్తాం. దానికి కూడా దానికి సంబంధించిన ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం ఉండేది, ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా కంప్లీట్ చేసినాం. సో తొందరగా దానికి కూడా ఒక ఫౌండేషన్ ఇస్తాం. భువనగిరి ఫోర్ట్ రోప్ వే, ఇట్లా టూరిజం, టెంపుల్ టూరిజం, అటు మహదేవ్పూర్ టెంపుల్ కానీ, ఒక పక్క యాదాద్రి, స్వర్ణగిరి, సో సంక్షేమం, అభివృద్ధి, సాగునీరు కాలువలు, రోడ్లు, అన్ని విషయాలలో భువనగిరి మంచిగా అభివృద్ధిలో ముందుకు పోతుంది. Okay, thank you.
Sir ఒక్క నిమిషం.